ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి గారు రావడం, నామినేషన్ని సభని ఘన విజయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ భద్రతా భావంలోకి దోషేస్తుంది. ఎమర్జెన్సీ తరహాలో ప్రజల మీద వీళ్ళ కొత్త మేనిఫెస్టో విడుదల చేసి అందులో ఉన్న అంశాలు చదివితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అభద్రతగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎక్స్రేలు చేస్తాము, ఇళ్ళకు దొరబడతాము, బంగారం సొమ్ముల లెక్కలు తీస్తాము, ప్లాట్లు పొలాల లెక్కలు తీస్తాము, సంపాదన బ్యాంక్ అకౌంట్లు తీసి ఇటు ముస్లింలకు పంచుతాము. ఇటువంటి చట్టాలు ఏదో ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, ఆస్తులు ఎవరైనా చనిపోతే సాధారణంగా పిల్లలకి వెళ్ళే ఆస్తులు 51% గవర్నమెంట్ తీసుకొని దాన్ని ముస్లింలకు పంచేస్తాము. దేశ సంపద మీద, దేశం యొక్క రిసోర్సెస్ మీద మొట్టమొదటి హక్కు ముస్లింలదే అని మన్మోహన్ సింగ్ మాట్లాడటం, ఇలా వాళ్ళ మేనిఫెస్టోలో భయంకరమైన ముస్లింలను ఆర్థికంగా బలోపేతం చేయడం వల్ల మాత్రమే ఇండియా యొక్క పూర్తి సమర్థతను వెలికి తీయడం సంభవం. ఎలాంటి వివక్ష లేకుండా ముస్లిం మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలు ఇవ్వాల్సిందే, దానికి మేము హామీ ఇస్తున్నాము. ముస్లింలకు రుణాలు ఇవ్వాల్సిందేనట బ్యాంకులు, దానికి హామీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇస్తుందట. విద్య, ఉద్యోగ, వ్యాపారం, సేవలు, క్రీడలు, కళలు మరియు ఇతర రంగాలలో పెరుగుతున్న అవకాశాలలో పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి మైనారిటీలకు చెందిన విద్యార్థులకు యువతను మేము ప్రోత్సహిస్తాం మరియు సహాయం చేస్తాం. ఈ అన్ని రంగాలల్లో ముస్లింలనే ప్రోత్సహిస్తారట, వాళ్ళకే సహాయం చేస్తారట. ఉన్న రిజర్వేషన్లన్నీ వేరే హిందువులకు ఉన్న రిజర్వేషన్లు కట్ చేసి ముస్లింలకే ఇస్తారట. ఇక దానికి ఒక డైరెక్షన్ లేదు. ఇక అది హోల్సేల్గా దేశాన్ని ముస్లింలకు అప్పచెప్తామంటున్నారు వాళ్ళు. బ్యాంకింగ్ సెక్టర్, ఉద్యోగాలు, అన్ని డిపార్ట్మెంట్లు. మన్మోహన్ సింగ్ కుల్లా మాట్లాడింది ఇంతకుముందు. డిసెంబర్ 9, 2006 మైనారిటీలు మరీ ముఖ్యంగా ముస్లింలు ఖచ్చితంగా సాధికారతను పొందడానికి ఎట్టి పరిస్థితులలోనూ మనం వినూత్న ప్రణాళికలు సిద్ధం చేయాలి. అభివృద్ధి ఫలాలు ముస్లింలకు సమానంగా పంచబడాలి. మన వనరులు అన్నింటిపై అందరికన్నా ముందు ముస్లింలకే మొదటి హక్కు దక్కాలి. అభివృద్ధి ఫలాలు ముస్లింలకు సమానంగా అరే, ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకు వస్తాయి ఫలాలు. ఇంకా 4 రోజులు అయితే బీజేపీకి వచ్చిన ఓట్లు కూడా సమానం పంచాలంటే నేను అంటే ఈ మేనిఫెస్టో ఏంది, కథ ఏంది, వ్యవహారం ఏంది, దాని మీద ఇలా ఛార్జ్ షీట్ తీసిండు. ఛార్జ్ షీట్ పనికి మాలిన charge sheet. Bharatiya Janata party ముస్లింల రిజర్వేషన్ తీసేసి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచుతుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచుతామని అమిత్ షా గారు ఆన్ రికార్డ్ అనేక ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. ముస్లిం రిజర్వేషన్లు అన్నది రాజ్యాంగ వ్యతిరేకం, సుప్రీంకోర్టు తీర్పులకి వ్యతిరేకం. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, ఎస్సీ ఎస్టీలను పెంచుతుంది. అది భారతీయ జనతా పార్టీ స్టాండ్. సునో రేవంత్, मुस्लिम रिजर्वेशन हटाएंगे और हमारे दलित भाइयों का और एसटी भाई बहनों का रिजर्वेशन बढ़ाएंगे। ये बीजेपी का स्टैंड है। 6 గ్యారంటీలని మాట్లాడవయా అంటే 15 ఆగస్టు, 17 సెప్టెంబరు, 26 జనవరి, పనికిమాల డేట్లు, ఇవన్నీ ఏదో డేట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. డిసెంబర్ 9. నీ 6 గ్యారంటీల కథ ఏంది? రైతుల్ని మోసం చేస్తేవి, మహిళల్ని మోసం చేస్తేవి, యువతని మోసం చేస్తేవి. సపోర్ట్ చేయవా అంటే ఛార్జ్షీట్ అంటున్నావు. ఏం ఛార్జ్షీట్ చేస్తావు? నీ కాంగ్రెస్ పార్టీ 2014 దాకా ఎంతైతే ఎంఎస్పి పంటల మీద పెట్టిందో గత 10 సంవత్సరాలలో అంత ఎంఎస్పి పెంచింది బీజేపీ.
4 కోట్ల ఇండ్లు గరీబోలకు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకం 30 కోట్లకు పైన భారతీయులు సద్వినియోగం చేసుకుంటున్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి కోట్లాది మంది మహిళలకి లక్షల కోట్ల రూపాయల రుణాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది. 5% ఇంట్రెస్ట్ మీద సబ్సిడీ ఇస్తున్నది. మీ చేతగాని ప్రభుత్వాలు 4% ఇయ్యక పావులా వడ్డీ బంద్ అయిపోయింది తెలంగాణలో. 80 కోట్ల ప్రజలకి ఫ్రీ రేషన్ 4 ఏళ్ల నుంచి ఇస్తున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇంకా 5 ఏళ్ళు ఫ్రీ ఇస్తున్నది. చంద్రుడి మీద కూడా నరేంద్ర మోదీ ఖ్యాతి పెరుగుతున్నది. సూర్యుడి దగ్గరికి కూడా భారతదేశం టెక్నాలజీ పోతున్నది. పోలియో వ్యాక్సిన్లు తెచ్చుడు, వ్యాక్సిన్ వచ్చినాక 3 దశాబ్దాలు చేతగాని దద్దమ్మలు మీరు. మహమ్మారి సమయంలో, కరోనా మహమ్మారి సమయంలో దేశ ప్రజలందరినీ కాపాడిన ఘనత అతి వేగవంతమైన వ్యాక్సిన్ డ్రైవ్ ప్రపంచంలోనే భారతీయులకు ఇచ్చి రెండు రెండు డోసులు ఇచ్చి భారతీయులు కాపాడిండు నరేంద్ర మోడీ. 120-130 దేశాలకి, గరీబ్ దేశాలకి వ్యాక్సిన్లు పంపించి భారతదేశం యొక్క కీర్తిని పెంచిండు నరేంద్ర మోడీ. చిన్న పిల్లల అమ్మాయిలు పుడితే 10 ఏళ్ల లోపల బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే డిపాజిట్ల మీద 8.2% ప్రపంచంలో ఎక్కడ లేదు. అమ్మాయిలకు బ్యాంక్ డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్ కడుతుంది నరేంద్ర మోడీ. వ్యవసాయంలో టెక్నాలజీ డ్రోన్ల ద్వారా నానో యూరియాలు, ఇతర మందులు స్ప్రే చేసే పద్ధతి ఇంట్రడ్యూస్ చేస్తున్న నరేంద్ర మోడీ. అది కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఆమ్దాని పెరుగుతుంది, రైతుల ఖర్చు తగ్గుతుంది. ప్రతి ఎకరాకి 18,000 రూపాయల సబ్సిడీ ఫర్టిలైజర్ల, యూరియాల మీద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ప్రతి ఎకరాకి 18,000. నీ వాగ్దానాలు ఎక్కడ పోయినాయ్యా? 6 నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. ఒక చెరుకు ఫ్యాక్టరీల మీద కమిటీ వేసిండు, ఆ కమిటీ తిరిగింది. ప్రెస్ మీడియా మిత్రులకు మిత్రులు మాట్లాడలేదా? డిసెంబర్ 2025 కల్లా తెరుస్తాం అని చెప్పింది, పీకింది. నేను నెల రోజుల్లో తెరిపిస్తా వాల్యుయేషన్ చేపిమని చెప్తే ఇక్కడికి వచ్చి నరకుడు పోసేట్ లెక్క నరికిండు సెప్టెంబర్ 17 కని. నీ కమిటీ చెప్పింది నిజమా? సెప్టెంబర్ 17 నిజమా? ఏది నిజం చెరుకు ఫ్యాక్టరీల మీద?
నీ ప్రభుత్వం కమిటీ ఏది? వాళ్ళు చెప్పింది నిజమా, నువ్వు చెప్పేది నిజమా? అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడా. రైతులంటే ఒక రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు, ఒక మర్యాద లేదు. వాటిలో కొనుగోలు చేస్తలేవు, తరుగు తీస్తూనే ఉన్నావు, తడిసిన ధాన్యం ముచ్చట చెప్తలేవు, పంట నష్టం ఎంత ఇస్తావో చెప్తలేవు, ఫిబ్రవరిలో పడ్డ అకాల వర్షాల గురించి మాట్లాడలేదు. 4,000 పెన్షను, 2,500 మహిళలకి, 4,000 నిరుద్యోగ భృతి, 2 లక్షల రుణమాఫీ, 500 బోనసు, 15,000 రైతు బంధు ఎక్కడ పోయినాయా? మళ్ళీ చెప్తున్నా, I'm going on record, Muslim reservation को हटाएंगे, SC ST reservation को बढ़ाएंगे। सुन भाई रेवंत, अबू धाबी में, दुबई में, सऊदी में एक से बढ़कर एक मंदिर बना और जो रमज़ान ख़त्म हुआ महीना, रमज़ान का महीना, उधर के मुसलमान शाम के टाइम में, इफ्तार के टाइम में मंदिर में जाके प्रसाद खा के रोज़ा खोले, समझा? नरेंद्र मोदी के नेतृत्व में दुनिया सेक्युलर बन रहा। तेरा राहुल गांधी कब सुधरेगा? ఇస్లాం ప్రపంచాన్ని సనాతన ధర్మం పొగడేటట్టు నరేంద్ర మోడీ నాయకత్వం ఉంది. జూన్ 21కి ఏదో డేట్ ఇచ్చిండట కోర్టు. ఈయన ఓట్ ఫర్ నోట్ కేసుల 26 జూన్ కదా, జూలైయా, జూలై 14. ఆ టెన్షన్లా కళ్ళు మూసుకొని కన్విక్షన్ వస్తుంది ఆయన కేసులో. కన్విక్షన్ వచ్చినప్పుడు రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పార్టీ క్లోజ్. ఆ ఫ్రస్ట్రేషన్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు రేవంత్.
ఛార్జ్ షీట్ అట, ఛార్జ్ షీట్ ఏం ఛార్జ్ అయ్యా? మీ కాంగ్రెస్ పార్టీ డిశ్చార్జ్ అయిపోయింది. కాయకా చార్జ్, కిస్ పే చార్జ్? 3 బార్ 3 సార్లు పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించిండు నరేంద్ర మోడీ. నువ్వు తగ్గేవా? 6 నెలలు అవుతుంది కదా తమరు ముఖ్యమంత్రి, ఎందుకు తగ్గిస్తలేవు? హైయెస్ట్ రేటు పెట్రోల్ డీజిల్ తెలంగాణలో. కేసీఆర్ తగ్గియలేదని ఇంటికి పంపినరు. తమరు వచ్చి 6 నెలలు అవుతుంది, పంపి మరి తగ్గిపి. దానికి కూడా డేట్ ఇస్తాడా? 25th December Christmas ఇస్తాడా? ఏందో ఆర్ఎస్ఎస్ అజెండా మీద బీజేపీ నడుస్తుంది. Hello boss, BJP is a nationalistic party. We run on a nationalistic agenda, where Congress party runs on Pakistan's agenda. Pakistan's agenda. Me Congress party ప్రభుత్వాలు ఉన్నప్పుడే పాకిస్తాన్కి వెళ్ళి ఇష్టానుసారంగా టెర్రరిస్టులు వచ్చి ఇష్టానుసారంగా ఇక్కడ బాంబులు వేల్చేసి అందరినీ కాల్చిపడేసి వేల మంది భారతీయులను చంపేసి మళ్ళీ రాయల్ ట్రీట్మెంట్ తోటి వెళ్ళిపోతుండే. 10 ఏళ్ళ నుంచి ఒకటి అయిందా? టెర్రరిజం అజెండా ఇంప్లిమెంట్ చేసే పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. మీ మేనిఫెస్టో ఎట్లున్నదంటే, మీ మేనిఫెస్టో భారతదేశానికి తాలిబాన్ అడ్డా చేసే మేనిఫెస్టో మీది. మూడవ ఆర్థిక వ్యవస్థకు వస్తే భారతదేశం అభివృద్ధి ఎట్లా ఉరుకులాడుతుందో జస్ట్ ఇమాజిన్. 5వ స్థానంలో ఉంటేనే హైవేలు మూడింతలు స్పీడ్గా నడుస్తున్నాయి మన దేశంలో. మీ కాంగ్రెస్ 12 కిలోమీటర్లు కడితే రోజుకి 37 కిలోమీటర్లు కడుతుర్రు గత 10 ఏళ్ళ నుంచి. మీరు 65 ఏళ్ళ 1,00,000 కిలోమీటర్లు కడితే 95,000 కిలోమీటర్లు 10 ఏళ్ళలో కట్టిండు నరేంద్ర మోడీ. ఉన్న రైల్వేస్ మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. రైల్వే లైన్లు మూడింతల స్పీడ్ల వరకు ఎత్తున్నాయి. కొత్త రైల్వే లైన్లు కన్స్ట్రక్షను, చైనా బార్డర్, పాకిస్తాన్ బార్డర్ల మీద టనళ్ళు, హైవేలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేసిండ్రు. ఎయిర్పోర్ట్లు పెరిగిపోయినాయి, ఐఐటీలు పెరిగిపోయినాయి, ఎయిమ్స్లు పెరిగిపోయినాయి, యూనివర్సిటీలు పెరిగిపోయినాయి.
ప్రతి సంవత్సరం 1,44,00,000 ఉద్యోగాలు పెరిగినాయి నరేంద్ర మోడీ రెజీమ్లా. బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజు లెక్కలు ఉన్నాయి చూసుకో. వివిధ రంగాలలో ఎట్లా డెవలప్ అవుతుంది దేశంలో. 1 crore 44 lakhs job opportunity, employment opportunities open up అవుతున్నాయి. అరే వీళ్ళకి వ్యవసాయ శాఖలకు వెళ్ళేట పసుపు బోర్డు తెస్తారండి. అరవింద్కు వ్యవసాయం తెలుసా? నువ్వు అరవింద్కు వ్యవసాయం తెలుసా తెలియదు తర్వాత సంగతి. వ్యవసాయ శాఖలకు వెళ్ళేట పసుపు బోర్డు తెస్తారంట. 70 ఏళ్ళు అట్లనే టైం వేస్ట్ చేసారు రాంగ్ అడ్రస్లకు పోయి. ఒకసారి బీజేపీ గెలిస్తే చక్కగా కామర్స్కి పోయి వాణిజ్య శాఖకు పోయి తెచ్చేసింది పసుపు బోర్డు. ఇక వీళ్ళు ప్రభుత్వం నడిపిస్తారు. ఆర్థిక సంక్షోభంలోకి తెలంగాణని నెట్టేస్తున్నారు ఈ Congress party. Power crisis, financial crisis. Congress party anyways is always in political crisis. Now July 14th crisis. First మీ రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో, తర్వాత బీజేపీ మీద ఛార్జ్ షీట్లు ఈ షీట్లు, తర్వాత బీజేపీ జోలికి రా. ఫస్ట్ మీ రాహుల్ గాంధీని ఛార్జ్ చేసుకో. ఆ ఛార్జ్ పోయి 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 బ్యాటరీ డెడ్ అయిపోయింది. ఛార్జ్ ఎక్కించినా ఎక్కుతలేదు. 2009 నుంచి ఛార్జ్ ఎక్కిస్తూనే ఉన్నారు, ఎక్కుతలేదు Rahul Gandhi. Thank you.
BJP से और एक क्या क्या ट्रांसलेशन डाले था।
सीफाम दिए हाँ,
BJP का नहीं होता कोई।
इसलिए बोलते भाई। तो अभी रेवंत का ऐसा बात कर रहे हैं। Okay, no questions.
sir, మనకి ఇవాళ ప్రధాని గారి మీటింగ్ ఏమైనా ఉంటుందా సార్? అమిత్ షా గారి ప్రధాని గారి మీటింగ్ ఏమైనా ఉండబోతుందా?
ఉండాలని కోరుకుంటాం అంతే, ఉంటుండొచ్చు.